హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ కనకదుర్గమ్మ గుడికి, వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, హైదరాబాద్ హైవేకి, సో వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే భవానీపురం క్లాస్ ఏరియాలో ఒక ల్యాండ్ కావాలి లేదా ఓల్డ్ హౌస్ అయినా పర్లేదు మేము ఉంటాము అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada Bhavanipuram housing board colony class ఏరియాలో సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే 214 గజాల సౌత్ ఫేసింగ్ ఓల్డ్ హౌస్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 37 వెడల్పు, 52 లోతు ఉంటుంది. చుట్టూ కూడా అంతా చాలా క్లాస్గా ఉంటుంది, డీసెంట్ ఏరియా అండి. మెజర్మెంట్స్ కూడా బాగున్నాయి. సో ఇది ఇప్పుడు ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. ఎప్పటికిప్పుడు దీన్ని పడగొట్టుకొని ఒక గ్రూప్ హౌస్ లాగా, అపార్ట్మెంట్ లాగా, ఇండివిజువల్ విల్లా లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. గజం 85,000 రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ సేల్గా అర్జెంట్ సేల్ ప్రాపర్టీ అండి. ప్రస్తుతానికి హౌస్ స్ట్రక్చర్ బాగానే ఉంది, ఉండడానికి లేదా మీరు గూడెం పర్పస్గా యూజ్ చేయడానికి కూడా బాగానే ఉంటుందండి. సో మీరు రెడీ టు మూవ్ హౌస్ కాకపోయినా కూడా చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, అవన్నీ కూడా చేయించుకొని ఉండవచ్చు. లేదంటే కనుక మొత్తం తీసేసి కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ప్రస్తుతానికి ఉన్న హౌస్ అయితే కనుక డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా ఉంటుంది. ఒకసారి లోపల చూడవచ్చు మీరు. సో ఏరియా కూడా డీసెంట్గా ఉంటుంది. రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా బాగుంటుంది. మన భవానీపురం స్వాతి రోడ్డుకి, ఇటు స్వరంగం నుంచి హైదరాబాద్ రోడ్డుకి, వెంకటేశ్వర పౌండరీ రోడ్డుకి వీటన్ని కూడా దగ్గరగా ఉండే క్లాస్ ఏరియా అనమాట. ఒక హాలు, ఒక కిచెను, 2 బెడ్రూమ్స్ ఈ విధంగా డిజైన్ చేసిన ఓల్డ్ బిల్డింగ్ అండి. ఆల్మోస్ట్ 20 ఇయర్స్ పైన అయింది కట్టి. అయితే స్ట్రక్చర్ స్ట్రాంగ్గానే ఉంది. ఉండాలి, మేము ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోలేము అనుకుంటే దీన్ని యాజ్ it ఈస్గా వాడుకోవచ్చు. లేదంటే కనుక పడగొట్టి గ్రూప్ హౌస్ లాగా కట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఫ్లోర్ వైజ్ త్రిబుల్ బెడ్రూమ్కి బిల్డర్ కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట. ఏరియా అంతా కూడా బాగుండే ఏరియా కాబట్టి. సో అప్రాక్స్ మనకి 1,82,00,000 రూపాయలు అవుతుందండి ప్రైస్ మనకి బిల్ ముక్తాగా అయితే. గజం 85,000 రూపాయలు చెప్తున్నారు.
సో చూడవచ్చు మీరు, సౌత్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. సో మేము ఓన్లీ ఈ విజయవాడ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, మన గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా bank auction, direct sale properties, అదేవిధంగా apartment flats, open lands, venture lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.
Audio Jungle.